లక్షలు లక్షలుగా ఖర్చు పెట్టి ఇల్లు కట్టించుకుంటారు. కానీ వాళ్ళ ఇంట్లో వాడి నీళ్ళని బజార్లో వదులుతారు. కానీ అన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇండ్లు కట్టించుకుంటారే, ఒక గుంత తీసుకొని దాంట్లో వదులుకుంటే పోయింది కదా. ఇంట్లో చెత్త బజార్లో ఎవరిదైనా చెత్త తీసుకొచ్చి ఇంట్లోకి వేస్తే ఎంత బాధపడతారు. అదే ఇంట్లో చెత్త తీసి బజార్లో వేస్తారు, బజార్లో పారైనప్పుడు రోగాలు రావా? అది ఎందుకు తెలుసుకోరు, ఎందుకు చైతన్యం గారు తెలుసుకోరు? ఇప్పటికే చూస్తారు, బజార్ అప్పుడు మీరే చూస్తారు ఎంత గలీజ్గా ఉంది. మొత్తం అంతా సీసీ రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్ల పైన మట్టి, చెత్త అంతా తీసుకొచ్చి బజార్లోకి వేస్తారు. ఇంట్లో కాళ్ళు కడుక్కుంటే గుంత నిండుతుంది, బజార్లో వచ్చి కడుక్కుంటే బజార్లో పాడైపోవాలి. ఎక్కడంటే తెలుసుకునేది ఇది. ఇది చాలా మాత్రం ఈ ఎనుములదొడ్డి కానీ ఎనుములదొడ్డి పంచాయతీలో కానీ ఎవరికైనా ప్రజలు తెలుసు, ఎన్ని లక్షలన్నా ఖర్చు పెట్టుకుని ఇల్లు కట్టుకుంటారు, అద్దం ఉన్నట్టు ఇంట్లో ఉండాలి, కానీ బజార్ మాత్రం పాడగాలి. కానీ అడుగు పెడితే మాత్రం బజార్లోకి అడుగు పెట్టాలి. ఎప్పుడు చైతన్యం వస్తుందో ఏమో నాకు అర్థం కావడం లేదు. ఏమంటే బజార్లో ఏదైనా ఉంటే ప్రజలకు ఏమైతే ఇబ్బంది అవుతుందో దాన్ని ఆక్యుపై చేయాలా, దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకోవాలా, వాడిని బాగుండాలా, దేశమంతా పాడైపోవాలా. ఇది ఎక్కడ న్యాయం అండి? ఎప్పుడు చైతన్యం తెచ్చుకుంటారు? ఇల్లు బాగుండాలంటే ఊరు బాగుండాలి, ఊరు బాగుండాలంటే తాలూకా బాగుండాలి, తాలూకా బాగుండాలంటే అన్ని అవగాహన అన్ని తెలిసి కానీ చేసేవి మాత్రం తప్పులే. ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్కరు ఇక్కడ ఎవరు బుద్ధివిహీనులు లేరు, అందరూ తెలుసుకోవాల్సిందే. బజార్లు క్లీన్గా ఉంచుకోవాలి. బజార్లో కసు ఉడుస్తారా? బజార్లో తెచ్చి కసు వేస్తే యాడి నుంచి యాడికి వేస్తాడు?